diabetes ఇప్పుడు ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న అతి భయంకరమైన దీర్ఘకాలిక వ్యాధిగా మారింది. 10 మందిలో 6గురు diabetes బాధితులే దేశంలో ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ప్రపంచంలో ఉన్న సగం కంటే ఎక్కువ జనాభా మధుమేహ వ్యాధితో బాధపడుతున్న పరిస్థితి ప్రస్తుతం ఉంది. శరీరంలో చక్కెర స్థాయిలు పెరగటం మధుమేహ వ్యాధిగ్రస్తులకు చాలా ప్రమాదకరంగా, ప్రాణాంతంగా పరిణమిస్తుంది. diabetes ఉన్నవారికి శరీరంలో చక్కెర స్థాయిలు పెరిగినా తగ్గినా అది ఆరోగ్యంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అందుకే మధుమేహ వ్యాధిగ్రస్తులు తప్పనిసరిగా ఆహారం పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. అయితే ఆహార విషయంలో ముఖ్యంగా మధుమేహ వ్యాధిగ్రస్తులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తినాల్సినవి తినకూడదు ఏంటో తెలుసుకుని డైట్ ప్లాన్ చేసుకోవాలి. మధుమేహ వ్యాధిగ్రస్తులు ఏవైనా పండ్లు తినాలనుకుంటే తినొచ్చా తినకూడదా? బాగా తీపిగా ఉన్న పండ్లు తింటే షుగర్ పెరుగుతుంది అన్న భ్రమలో ఉంటారు. ఇక అలాంటి పండ్లలో ఖర్జూరాలు ఒకటి. అయితే షుగర్ బాధితులు ఖర్జూర పండ్లను తినొచ్చా లేదా అన్నది తెలియక చాలా మంది ఖర్జూరాలకు దూరంగా ఉంటారు. ఇక్కడ మనం ఖర్జూరాలు తినొచ్చా? diabetes పేషెంట్ తింటే రోజుకు ఎన్ని పండ్లు తినొచ్చు? ఎక్కువగా తింటే ఏమవుతుంది అనేది తెలుసుకుందాం. ఖర్జూరాల్లో బోలెడు హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వీటిలో పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఖర్జూరాల్లో డైటరీ ఫైబర్ తో పాటు vitamin A, vitamin B, vitamin B6, magnesium, manganese, vitamin K, copper, niacin, iron, potassium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అయితే ఇవి తింటే అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నప్పటికీ diabetes బాధితులు ఖర్జూరాలను రోజుకు 2 మాత్రమే తినాలి. మితంగా తింటే పర్లేదు, కానీ బాగా ఎక్కువగా తినకూడదు. ఖర్జూరాలు తీయగా ఉన్నప్పటికీ వాటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇది షుగర్ రోగులకు ఎలాంటి సమస్యని కలిగించదు. గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటే రక్తంలో చక్కెర ఆకస్మిక పెరుగుదల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖర్జూరాలు కాస్త లిమిట్లో తినొచ్చు. అలా కాకుండా ఎక్కువ తింటే షుగర్ పెరుగుతుంది. ఇంకా అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. ఖర్జూరాలు తినటం వలన diabetes కంట్రోల్లో ఉండటమే కాకుండా బరువు తగ్గుతారు, అధిక రక్తపోటు తగ్గుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, జీర్ణ సంబంధిత సమస్యల నుండి కూడా ఉపశమనం లభిస్తుంది.